ఆస్తి పంచుకొని తల్లిదండ్రులను రోడ్డున పడేశారు కన్న కొడుకులు. తల్లికి ఆపరేషన్ జరిగినా కూడా పట్టించుకోని కొడుకులు పది సంవత్సరాలుగా తల్లిదండ్రులను తిడుతూ కొడుతూ చిత్రహింసలకు గురి చేస్తున్నారు కొడుకులు, కోడళ్లని ఆవేదన వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా మానుకొండూరు మండలం గంగిపల్లి గ్రామానికి చెందిన రేగుల నర్సయ్య లక్ష్మి అనే వృద్ధ దంపతులు తమ కొడుకులు అన్నం పెట్టడం లేదని కరీంనగర్ కలెక్టరేట్ ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడానికి వచ్చారు. భూభారతి కార్యక్రమం ఉండడంతో అధికారులు ప్రజావాణిని రద్దు చేశారు. అయితే చేసేదేమీ లేక కలెక్టరేట్ ఆవరణలోని చెట్ల కింద కూర్చొని కన్నీటి పర్యంతమయ్యారు వృద్ధ దంపతులు. తమ కొడుకులు ఆస్తి మొత్తం పంచుకొని కనీసం బుక్కెడు బువ్వ కూడా పెట్టడం లేదని అధికారులు స్పందించి తమను ఆదుకోవాలని వృద్ధ దంపతులు వేడుకుంటున్నారు.
కష్టపడి సంపాదించిన బాంచను నేను బాధ ఏందో నాకు కట్టము. నేను ఎన్ని రోజులున్నా సంపాదించిన రైలు గేటు పని చేసుకొని, కెనాల్ పని చేసుకొని, కైలా కైలాపడ్డ కాంచెల్లి కట్టం చేసి సంపాదించుకొని కొనుక్కున్నా. పాలేరుండి కైకిలు చేసి కూలి చేసి కొనుక్కున్న బాపతి భూమి కొన్నప్పుడే నేను తెలివి పట్ట చేసిన, ఎకరం ఎకరం పట్ట చేసిన తతిమ్మ భూమి నాకున్నది. దున్నుకొని ఇత్తలేరు, బత్తం ఇత్తలేరు. పది ఏళ్ళే నన్ను గోసపుచ్చుకొని నా ఆయాసం తల్లికి ఆపరేషన్ అయినా రాలేదు. ఐదు రోజులు ఏసీ రూములు ఉన్నా కానీ కొడుకు రాలే, కోడలు రాలే, అయ్యా కొడుకు రాలే, కోడలు రాలే, ఎవ్వరు రాలే. ఇక వచ్చినాక మళ్ళీ కొట్టుడు తిట్టుడు. ఎవ్వరు మా చుట్టాలు చెప్పినా ఏ కులపోళ్ళు చెప్పినా టౌన్కు పోతే టౌన్ చూతం కల కలగంటలేరు. పోలీస్ టౌన్లో పది పేపర్లు ఇచ్చినాము, ఎవ్వరు ఇచ్చినా కానీ ఎవ్వరు ఏం గైకొంటలేరు. లంచాలు పెట్టుడు, మళ్ళీ అచ్చుడు, అన్నీ గొడవలు అవుతాయి బాంచను. ఇగో గిది బా బాధలు అయ్యా, నీ దండం పెడతా బాంచను. ఇగో గింత మా బతుకు.
ఏం పేరు
రేగుల నర్సయ్య నా పేరు, రేగుల లక్ష్మి.
మీ ఆమె పేరు? ఇద్దరా కొడుకులు?
ఇద్దరు కొడుకులు, బిడ్డలు ఒక్క బిడ్డ ఉన్నది.
బిడ్డలు లేరు.
నా.